కళ్ళల్లోంచి వచ్చేది నీళ్ళే.
మహేష్ బాబు నటించినటువంటి గుంటూరు కారం చిత్రము బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తుంది. మొదటి రోజు నుంచి డివైడింగ్ టాక్ వచ్చినప్పటికీ కూడా అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే దాదాపుగా 130 కోట్ల కలెక్ట్ చేస్తుందా మహేష్ బాబు సినిమా అని అందరైతే ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే ఆ అంచనాలన్నీ పటాపంచలు చేస్తూ మహేష్ బాబు స్టామినా ఏ హిట్ టాక్తో సంబంధం లేకుండా కూడా బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల మార్కుపై అవలీలంగా దాటే సంచలనం సృష్టించాడు ఇప్పుడు మహేష్ బాబు. అయితే ఈ యొక్క చిత్రము బాక్సాఫీస్ దగ్గర అన్ని ఏరియాల్లో కలిపి ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం గమనిస్తే 100 కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు సాధించి 250 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన చిత్రంగా గుంటూరు కారం నిలిచింది. అయితే మహేష్ బాబు కెరీర్లోనే ఐదవసారి ఈ 100 కోట్ల మార్కును టచ్ చేయడం అని మహేష్ బాబు ఫ్యాన్స్ అంటున్నారు. ఇది వరకు నడిచినటువంటి వరుస సినిమాలు కూడా మహేష్ బాబు 100 కోట్ల మార్కును టచ్ చేయడంతో ఈ యొక్క సినిమాతో 5 సార్లు 100 కోట్ల మార్కును అందుకున్న చిత్రంగా మహేష్ బాబు నిలిచాడు.